అసమర్థ పాలకుల నిర్ణయాలు, కక్ష సాధింపు చర్యల వల్లే ప్రజలు కూటమికి అఖండ విజయాన్ని ఇచ్చారని కాపు జేఏసీ నేతలు అన్నారు. కాకినాడలోని కళ్యాణ మండపంలో ఉమ్మడి గోదావరి జిల్లాలోని కాపు జేఏసీ నేతలు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సమావేశంలో కాపు జేఏసీ నేత ఆరెడ్డి ప్రకాష్, జేఏసీ నాయకులు పాల్గొన్నారు. రాష్ట్రం గాడిన పడాలంటే tdp అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ప్రజలు గ్రహించి వైఎస్ఆర్సీపీకి మట్టి కరిపించారని అన్నారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమ పాలన సాగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అసమర్థ పాలకుల కక్ష సాధింపు చర్యల వల్లే వైఎస్ఆర్సీపీ ఘోర ఓటమి పాలైందన్నారు. రాష్ట్రం గాడిన పడాలంటే tdp అధినేత చంద్రబాబు సీఎం కావాలని ప్రజలు గ్రహించారు. అందుకే ఏపీ ప్రజలు కూటమికి అఖండ విజయాన్ని ఇచ్చారన్నారు. కూటమి ప్రభుత్వంలోనే రాష్ట్రాభివృద్ధి, సంక్షేమ పాలన సాధ్యమవుతుందని కాపు జేఏసీ నాయకులు తెలిపారు.
సామాజికంగా గురవడానికి కానీ ఏమేమి చేస్తే బాగుంటుందో అనే విషయాలు చర్చించడం, ముఖ్యంగా కాపు కార్పొరేషన్ కానీ, రిజర్వేషన్స్ కానీ, కాపు సంక్షేమ అభివృద్ధి కానీ అన్నింటి మీద చర్చించడానికి మేము టైం తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో టూ టు రిచ్, ఆ కార్యక్రమంలో తప్పనిసరిగా కాపు సింహభాగం తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఈ రోజుని రాష్ట్ర ప్రజలందరూ కూడా రాష్ట్ర కాపు జేఏసీ తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దీంట్లో ఈ మహాక్రతువులో మరి కాపుల పాత్ర ఎనలేనిది. ఏకపక్షంగా 90% కాపులందరూ కూడా ఒకే పక్షానికి మరి ఓటేసి ఈ విజయంలో మీరు చూసినట్టయితే వచ్చిన ఏదైతే రిజల్ట్ ఉందో ఆ రిజల్ట్లో ఎక్కడైతే కాపు సంఘాలు అంటే కాపు సంఖ్యాబలం ఎక్కువ ఉందో అక్కడ అత్యధిక మెజార్టీతోటి అభ్యర్థులు నెగ్గడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఈ ప్రభుత్వ ఏర్పాటులో కాపుల యొక్క పాత్ర సింహభాగం అని చెప్పి మేము భావిస్తున్నాం. మరి ఈ పాత్రలో భవిష్యత్తులో కూడా మాకు అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వం సహకరిస్తుందని ఆశాభావంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఒక మంచి పాలన, మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఏం ఆశించైతే ఈ కూటమి ఏర్పాటు చేస్తారో అవన్నీ కూడా నెరవేరాలని కోరుకుంటూ రాష్ట్ర ప్రజలకే ముఖ్యంగా మా కాపు కుటుంబాలందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఒక పెద్దన పాత్ర కానివ్వండి, ఏదైనా సరే కాపులు అన్కండిషనల్గా పనిచేయడానికి సిద్ధపడమని చెప్పేసి రాష్ట్ర ప్రజలు.